గురుసాయి.
ముందుకెళ్ళి సార్ తీసుకో.
అమ్మా, మీరు కొంచెం స్థలం ఇవ్వండి. ఇక్కడ పిల్లలు, స్కూల్ పిల్లలు వస్తున్నారు. కొంచెం స్కూల్ పిల్లలు వస్తున్నారు. కబడ్డీ విన్నర్స్ ఇచ్చినటువంటి కాబట్టి రెండు టీములు ఎంకరేజ్ చేయాల్సి. 2 3 1 2 3 1 2 3. ఇది గట్టిగా వస్తుంది మీకు. టీ షర్ట్ వేసుకోండి.
హలో, అయినా మీకు చెప్తే అరగంట అయినా కానీ మీరు కోర్టుకు రావట్లా. 3 గంటలకు అనౌన్స్ చేస్తే మీ మ్యాచ్ ఉంటుందని. గ్రౌండ్లో రమ్మంటే అక్కడక్కడక్కడే గుమ్మ కూర్చోమన్నారు ఏంది? Please welcome. Extra ప్లేయర్స్తో సహా అందరు రావాలి. అక్కడి నుంచి లైన్లో నిలబడి.
జెనెక్స్ Vision Group of Educational Institutions every year ఈ స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏది మిస్ అయినా సరే స్పోర్ట్స్ వర్క్ మిస్ కాకుండా ఎవ్రీ ఇయర్ మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. రీజన్ ఏంటి అని అంటే, ఇప్పుడు పిల్లల్లో ఈ సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండడం అనేది చాలా తగ్గిపోతూ ఉంది, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండడం తగ్గిపోతూ ఉంది. ఈ యొక్క మొబైల్స్ వచ్చిన తర్వాత పిల్లలు ఆ మొబైల్లో గేమ్స్ ఆడుతున్నారు కానీ గ్రౌండ్కి వచ్చి గేమ్ ఆడే వాళ్ళు చాలా మంది తగ్గిపోతూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది అని అంటే, వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండట్లేదు, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండట్లేదు. చిన్న ఫెయిల్యూర్ వచ్చినా కూడా ఆ ఫెయిల్యూర్ని ఫేస్ చేసేదానికి సైకలాజికల్గా, ఫిజికల్గా స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరూ గ్రౌండ్తో ఫ్రెండ్షిప్ చేయాలి. గ్రౌండ్తో ఎవరైతే ఫ్రెండ్షిప్ చేస్తుంటారో వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవడం వల్ల రేపు కంపెనీస్లో జాయిన్ అయినా సరే వాళ్ళే టాప్ పొజిషన్లో ఉంటున్నారు. అందువల్ల నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరూ టూ ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒకటి హెల్త్, రెండు స్పోర్ట్స్. హెల్త్ అని అంటే ఎవ్రీ డే ఏదో ఒక ఎక్సర్సైజ్, ఒక స్వెట్ వచ్చే విధంగా ఎక్సర్సైజ్ చేయాలి. పర్ డే 24 అవర్స్ ఉంటాయి. అందులో 1 అవర్ మనం మన బాడీ కోసం కష్టపడాలి. మన బాడీ మన కోసం 23 అవర్స్ వర్క్ చేస్తుంది. అంటే టోటల్ 24 అవర్స్లో మనం మన బాడీ కోసం 1 అవర్ వర్క్ చేయాలి. మన బాడీ మన కోసం 23 అవర్స్ వర్క్ చేస్తుంది. సో నీ దగ్గర హెల్త్ ఉంది. సెకండ్ది ప్రయారిటీ నాలెడ్జ్.
నాలెడ్జ్ అండ్ హెల్త్ నీ దగ్గర ఉన్నప్పుడు అన్ని నీ దగ్గరకు వస్తాయి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి నీ దగ్గర లేదనుకోండి, వాటన్నిటి దగ్గరికి నువ్వు వెళ్ళాలి. అందువల్ల లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఫస్ట్ ప్రయారిటీ హెల్త్. హెల్త్ బాగుండాలి అని అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ మ్యాండేటరీ. అది స్పోర్ట్స్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు, whatever it may be, physical exercise అనేది ఎవ్రీ డే 1 అవర్ తప్పకుండా చేయాలి. ప్రతి ఒక్కరూ చేయండి. మీరు కూడా ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏంటి అని అంటే, బాగున్నారా అని అడగడం కన్నా కూడా మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారా లేదా, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తున్నారా లేదా, మీకు తెలిసిన వాళ్ళందరినీ ఇలా అడగడం స్టార్ట్ చేయండి. వాళ్ళు మీరు అడిగారన్నా సరే వారానికి ఒక రోజైనా వాకింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. దానివల్ల వాళ్ళకి హెల్త్ బాగుంటుంది, మిమ్మల్ని లైఫ్ లాంగ్ కూడా గుర్తుపెట్టుకుంటారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జెనెక్స్ vision group of education institutions management, staff అందరూ కూడా ఎవ్రీ ఇయర్ ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ మీట్స్ మన పిల్లలు, ఈ విద్యార్థిని విద్యార్థులే కాకుండా మన స్టాఫ్ మెంబర్స్ కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ ఎంజాయ్మెంట్ కోసమైనా మేము ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, స్టాఫ్కి, పేరెంట్స్కి, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కాలేజీ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you.
Vihar speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy, general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహార్ స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.